Hello
hello.
అరే కార్ చేంజ్ చేశారా? ప్రీమియర్ పద్మిని 1111 ఒక్క 9 కూడా లేదు. 9 మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేసింది అనుకుంటాను. రే, ఇవాళ టీచర్ అన్నట్టుంది.
ఈ పంచ సంచిలో పెట్టు బాసు, ఇవాళ మఫ్టీ. రే రే, అలా చూస్తూ చొంగ కార్చుకుంటే లవ్ చేసేటప్పుడు రా. ఏదో రకంగా కింద మీద పెట్టి మన వైపు లాక్కోవాలి కదా.
రే, లవ్ చేద్దామంటే మొహం తిప్పుకుంటోందిరా.
వదిలే, నేనేదో కామెడీ చేసి స్కూల్ చేస్తాను కదా. Brothers and sisters of Natyalaya, I'm Mosan. ఎలా ఉంది నారీమణుల నాట్యం?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్. ఇదే ఎంతో కాలం నుంచి దరిచేర్రా దరిచేర్రా అని ఆడుతూనే ఉన్నారు. ఎందుకు దరిచేరలేదంటే సమాధానం లేదు. దరిచేరకపోతే ఒకటి ఇచ్చుకోవాలి కానీ డాన్స్ ఎందుకు? It's all old fashion, పాత పంచాంగం. Now in modern times all items all changings except this దరిచేర్రా దరిచేర్రా. In our area Chilakaluripet there is very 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 new method of dancing called Patra.
Patra? What's Patra?
You know dappu dance? Local drums. American rap, local dub dance, mixing a new method, that is Patra.
Patra?
ఇది నాట్యాలయం. నాట్యాన్ని దైవంగా భావించి పూజించి గౌరవించే పవిత్ర స్థలం. భరతాన్ని భారతాన్ని చేసి కురుక్షేత్రంగా చేశావే, నీకెంత పొగరు! భరతనాట్యం అంటే ఏమిటో తెలుసా నీకు? లుక్.
.
ఇది భరతనాట్యం. 9 10 లెక్క పెట్టినట్టు ఈజీ కాదు. 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్న నాట్యం నువ్వు ఇలా ఆడగలవా? వీలైతే నేర్చుకోవడానికి ప్రయత్నించండి, అంతేగాని నాట్యాన్ని అవమానపరచకండి. భరతనాట్యం పవిత్రమైనది, కుప్పిగంతులు కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.